Welcome to V1 news. ఇటీవల కురిసిన వర్షాల కారణంగా బోధన్ నియోజకవర్గంలోని రైతులు తీవ్రంగా నష్టపోయారని మాజీ ఎమ్మెల్యే షకీల్ ఆవేదన వ్యక్తం చేశారు. రైతులకు తక్షణ నష్టపరిహారం చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. శనివారం పట్టణంలోని తన నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించిన షకీల్ మాట్లాడుతూ, పంటలు నీట మునిగినా ప్రభుత్వం ఇప్పటి వరకు ఎటువంటి సాయం అందించలేదు. బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి కూడా రైతుల బాధల పట్ల పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అని ఆరోపించారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను గుర్తు చేస్తూ ఆయన విమర్శించారు. అధికారంలోకి వచ్చి 22 నెలలు గడిచినా నా ఏ ఒక్క హామీ అయినా నెరవేర్చలేదు. అభివృద్ధి పేరుతో బోధన్లో ఒక్క రూపాయి కూడా ఖర్చు కాలేదు అని షకీల్ మండిపడ్డారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ బాకీ కార్డులు విడుదల చేస్తూ ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలకి బాకీ పడిందని ఘాటుగా వ్యాఖ్యానించారు. బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డిని సూచిస్తూ కనీసం వారానికి ఒక్కరోజు ప్రజలకు అందుబాటులో ఉండాలి. అభివృద్ధి పనులు, ప్రజా సమస్యలు పట్టించుకోవడం తగదు అని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వాళ్ళ ఇల్లు ప్లేసెస్ ఇచ్చినాం ఆల్రెడీ. వాళ్ళు కట్టుకునే విధంగా దయచేసి ప్రెస్ మిత్రులకు కొద్దిగా హెల్ప్ చేయాలా. చాలా గరీబ్ ఉన్నారు, చాలా చాలా గరీబ్ అంటే ఇక వాళ్ళ ఆర్థిక పరిస్థితి చూసుకుంటే ఏడుపు వస్తుంది. కనీసం ఒక ఇల్లు కట్టుకొనైనా వాళ్ళు దాంట్లో ఉంటారు. మీరు ఎమ్మెల్యే గారు ఆ ప్రెస్ మిత్రులకు ఇల్లు కట్టుకునే విధంగా అన్ని విధాలుగా వాళ్లకు మళ్ళా సౌకర్యాలు కలిగించాలా. అప్రూవల్ చేసి ఫటాఫట్ వాళ్ళు ఇల్లు కట్టించే విధంగా మళ్ళీ మీరు కూడా కొంత పర్సనల్ సాయం కూడా చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా ప్రెస్ మిత్రులకు దయచేసి.
జై తెలంగాణ.
పబ్లిక్ గెలిపించిన పబ్లిక్ వాళ్ళతో మర్యాదపూర్వకంగా దగ్గర తీసుకొని మనం వాళ్ళ బాధలు ఏమున్నాయి వాళ్ళని కడుపులో పెట్టుకొని కాపాడుకోవాలా. కానీ ఆడు ఆడ ఆవిడి అంటే మీ కింద స్థాయి వాళ్ళు మీ దగ్గర వచ్చేదాకా వాళ్ళని బెదిరియడం చేయడం, అరే దగ్గర వస్తే నీ సంగతి చూస్తాం రా పోయి, ఆ కేసు పెడతాం ఈ కేసు పెడతామని ఎంతవరకు బెదిరిస్తాం చెప్పండి. మీరు హిస్టరీలో ఒక మంచి ఎమ్మెల్యేగా పేరు తెచ్చుకోవాలా. నాలుగు సార్లు మీకు బోధన్ నియోజకవర్గ ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు. ఈ అవకాశం అయితే లాస్ట్ కదా, దేవుడు మీకు ఇచ్చిన అవకాశం. మంచి పేరు తెచ్చుకోండి, మంచిగా ఒక 2-3 ఇయర్స్ సర్వీసెస్ చేయండి. ఉన్న 3 సంవత్సరాలే మంచి సర్వీసెస్ చేయాలని నేను ఆయనకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి అందరి ఇబ్బందులు ఉన్నాయి. మీరు ఒక స్పెషల్ ఆఫీసర్ ప్రత్యేకంగా బోధన్ మున్సిపాలిటీకి ఎలక్షన్ అయ్యే వరకు ఒక స్పెషల్ ఆఫీసర్ని కేటాయించి ఇక్కడున్న జబ్బులు కానీ ఇక్కడున్న క్లీనింగ్, స్ట్రీట్ లైట్స్, రోడ్ల పరిస్థితి చాలా దారుణంగా మారింది. గవర్నమెంట్ హాస్పిటల్లో విపరీతంగా ఇక్కడ డెలివరీకి పోతే అరే కైకు ఇస్తే బచ్చే పైదా కర్రే అంటున్నారట. ఏంటండి ఇది?
ఏంది ఇటువంటి మాటలు మాట్లాడితే, गवर्नमेंट हॉस्पिटल में डिलीवरी करने गए तो बच्चे कहीं को पैदा कर रहे थे అంటే what nonsense is this చెప్పండి. ఒక డాక్టర్ లేడు, ఒక్కటి కూడా ఆ హాస్పిటల్ పరిస్థితి చూసుకుంటే ఎంత దారుణంగా ఉంది. ఒకసారి మళ్ళీ మీరే ఒక మీటింగ్ తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అనేక సార్లు మేము ఎమ్మెల్యే ఉన్నప్పుడు 2 మంత్స్కి ఒకసారైనా మేము గవర్నమెంట్ హాస్పిటల్లో మీటింగ్స్ తీసుకున్నాం. అనేక విధాలుగా సౌకర్యాలు కలిగించాలని అనేక విధాలుగా కష్టపడ్డాం. దయచేసి మీరు కూడా, మేము అందరం నియోజకవర్గం వాళ్ళు కోరుకుంటా ఉన్నాం, మీకు మంత్రి పదవి రావాలి. మీ మంత్రి పదవికి మేము ఎవరు అగేనెస్ట్ కాదు, ఇంకోళ్ళు కాదు. మీకు మంత్రి పదవి వస్తే నియోజకవర్గ అభివృద్ధి అవుతుంది అనే ఆలోచన మాకు ఉంది. మీకు ఖచ్చితంగా రావాలని మేము దేవుణ్ణి కూడా కోరుకుంటున్నాం, ప్రార్థిస్తున్నాం. ఈ భయ్ మా ఎమ్మెల్యే గారికి మంత్రి పదవి వస్తే మా నియోజకవర్గ అభివృద్ధి జరుగుతుంది. కానీ అది వచ్చే వరకు నేను అభివృద్ధి చేయను అంటే కూడా తప్పు కదా అండి. దయచేసి ఎమ్మెల్యే గారు అభివృద్ధి మీద మీరు దృష్టి సాధించాలా. ఈరోజు రైతులు పడుతున్న కష్టం, ఈరోజు నష్టపరిహారం అనేది చాలా, ఈరోజు దాదాపు 25,000 నుంచి 30,000 ఎకరాలు దాదాపు బోధన్ నియోజకవర్గంలో డ్యామేజ్ జరిగింది. దయచేసి ఆ డ్యామేజ్ని ఇమీడియట్గా మీరు కంప్లీట్ చేయాలా. వాళ్ళకు ఏదో ఒకటి మీరు ఒక్క ఎకరానికి 10,000 కానీ, 15,000 కానీ, 20,000 కానీ, 35,000 దాదాపు ఎకరానికి ఖర్చు వచ్చింది. కనీసం దాంట్లో సగమైన 17,000 రూపాయలు కనీసం వాళ్లకు చెల్లించాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అలాగే ఏదైతే పోలీస్ వ్యవస్థ అయిపోయింది, ఇప్పుడు నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిన సాయంత్రం వరకు కేసు అవుతుంది నా మీద. అంటే అందరినీ బెదిరియాలా, కేసులు పెట్టాలా, బాధ పెట్టాలా, ఏ విధంగా అయితే మళ్ళా కొంతమందికి ఇక్కడున్న నాయకులు జాగ్రత్త అని వాళ్ళకి హెచ్చరిస్తూ ఉన్నా, బేటా మీ సంగతి తెలుస్తాం, టైం రాని. మీరు సర్పంచ్ ఎంపీటీసీలకు పోటీ చేసే క్యాండిడేట్లకు ఎట్లా చేస్తావురా పోటీ అని బెదిరిస్తూ ఉన్నారు. కిడ్నాప్ చేసేస్తామంట, కిడ్నాప్ చేస్తారంట. ఇటువంటి బెదిరింపులకు పాల్పడతా ఉన్నారు. నా దగ్గర రికార్డింగ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. టైం వచ్చినప్పుడు బయట పెడతా మీ అందరి సంగతి ఏమున్నదో. దయచేసి ఎట్లా ఎమ్మెల్యే గారిని కూడా ఇక్కడ ఏ పెద్ద ఎత్తున ఎవరైతే కొంతమంది కింద స్థాయి నాయకులు ఆయనను బద్నాం చేస్తూ ఉన్నారు, ఆయనకు ఒకసారి దృష్టి పెట్టమని నేను చెప్తా ఉన్నా, అడుగుతా ఉన్నా. చాలా హీనంగా అంటే మీరు సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వాలంటే మీ కార్యకర్త సిగ్నేచర్ చేయాలంట.
తెలంగాణ రాష్ట్రంలో ఒక గరీబ్ ఫ్యామిలీలో ఏమైనా జబ్బు వచ్చి బంగారం తాకట్టు పెట్టి, జీవితం తాకట్టు పెట్టి, అప్పులు తీసుకొని, ఇల్లు అమ్మేసి, పొలం అమ్మేసి విద్య చికిత్స చేసుకుంటే, మళ్ళా మీ ఒక్క కార్యకర్త సంతకం చేసుకుంటే మీరు ఆయనకు సీఎం రిలీఫ్ ఫండ్ పెడతారంట. అంటే ఇది మీరు కరెక్టేనా? నేను ఎమ్మెల్యే గారికి జవాబు అడుగుతా ఉన్నా దీనికి. ప్రతి ఒక్క ఊర్లలో ఇది జరుగుతూ ఉన్నది. ఏ విధంగా మోసం నడుస్తూ ఉన్నది. ఒక ఆటో ఇసుక 3-3 వేలకి బ్లాక్మెయిల్ చేసి బ్లాక్లో అమ్మడం జరిగింది. ఇసుక దందా చూసుకుంటే అరే బాప్ రే బాప్, ఎవరైనా అంటే అరే ఇది ఎమ్మెల్యే వాటా అని చెప్తా ఉన్నా. కొన్ని ఫోన్ల రికార్డింగ్లో కూడా విన్నా, ఎమ్మెల్యే సాబ్ ఇంటికి పోతున్నది, ఎమ్మెల్యే సాబ్ దగ్గర పోతున్నది అని.
ఎమ్మెల్యే సాబ్ ఎంట పెడుతున్నాడు.
మీకు ఆ విధంగా అది ఎంతవరకు సత్యం ఉన్నదో ప్రెస్ వాళ్ళకు తెలుసు, మీకు తెలుసు, మీరే తెలుసుకోవాలా ఏం నడుస్తూ ఉన్నది, వెనకాల ఏం నడుస్తూ ఉన్నది. ఆడ టిప్పర్లు పోతే ఒక డబ్బా పెట్టిండ్రు అంటే సపరేట్గా, అంటే ఈ ఎమ్మెల్యే గ్రూప్కి సపరేట్ పైసలు, రాయల్టీ సపరేట్, దాంట్లో ఎక్కువ తీసుకొని పోతున్న వాళ్ళకు సపరేట్, కాంగ్రెస్ కార్యకర్తలు టిప్పర్లు ఆటో ఉన్న వాళ్ళకు సపరేట్. అట్లా చేసి విపరీతంగా మొత్తం ఇసుకని తొలగించేసిండ్రు. బోధనలో ఉన్న ఇసుక అంతా కూడా ఈ 22 మంత్స్లో మొత్తం మంజిరా గింజిరా అంతా ఖాళీ చేసి పడేసిండ్రు. అంటే అంత ఆకలితోని హంగర్తోని మీ కరప్షన్ ఏంది, మా ప్రభుత్వం ఏంది, మీరు ఒక్కసారి ఆలోచించాలి. ఈ రోజు వరకు బోధన్ నియోజకవర్గంలో 1 లక్ష రూపాయలు పని చేయలేదు తీసుకొచ్చి. ఏడైనా పనులు మేం చేసిన పనులకు శంకుస్థాపన చేస్తూ ఉన్నారు, మేం తెచ్చిన పనులకు శంకుస్థాపన చేస్తూ ఉన్నారు. ఒక గరీబ్కి ఇల్లు అలాట్ చేస్తే దానికి క్యాన్సల్ చేసి బెదిరించి మళ్ళీ మీ కార్యకర్తల్ని అలాట్ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా ప్రభుత్వాలు నడుస్తాయా? గతంలో మేం 10 సంవత్సరాల పాలనలో కులాలకు, మతాలకు, పార్టీలకు అన్నిటికీ అతీతంగా బోధన్ బిడ్డలకు న్యాయం చేసే విధంగా ఏ కులం అడగకుండా, మతం అడగకుండా, పార్టీలు అడగకుండా అందరికీ న్యాయం చేసినాం. ఈరోజు బోధన్ నియోజకవర్గంలో ఒక బాధ వస్తే ఎవరికి చెప్పుకోవాలనే పరిస్థితి ఈరోజు ప్రజలకు లేదు.